పాలమూరు రంగారెడ్డి పనులను తమ ప్రభుత్వం హయాంలోనే 95% పూర్తి చేశామన్నారు కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ ని పట్టించుకోవడం లేదని విమర్శించారు. అయితే దీనికి కౌంటర్ ఇచ్చారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
మరి అట్లాంటి పాలమూరు శాశ్వతంగా ఒక ధాన్య భాండాగారం కావాలన్న ఉద్దేశంతో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని తీసుకున్న విషయం మీకు తెలుసు. అందులో రిజర్వాయర్లు అన్నీ పూర్తయినాయి. వట్టెం కావచ్చు, కరివెన కావచ్చు, ఉద్దండాపూర్ కావచ్చు, ఏదుల కావచ్చు, అన్నీ కూడా నార్లాపూర్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తయిపోయినాయి. పూర్తి కావడమే కాకుండా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అందులో కొల్లాపూర్లోనే మరి నార్లాపూర్ దగ్గర అనుకుంటా ఒక పంపు కూడా ఆన్ చేసి ఆనాడు నీళ్లు కూడా వదలడం జరిగింది. ఇక మిగతాది ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయాల్సిందల్లా ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు అలా 95% పని అయిపోయింది.
ఇంట్లోనే మష్రూమ్ ఫార్మింగ్ చేస్తూ 8 లక్షలు సంపాదిస్తున్నారు మహేష్ గారు. ఈ మహేష్ గారి నుంచి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇంకో 5-10% పని మిగిలింది.
మీకు వాస్తవం చెప్పాలంటే వాళ్ళ టైంలో 27,000 కోట్లు, 27,500 కోట్లు ఖర్చు పెట్టి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కింద ఒక్కెకరం కూడా కొత్త ఆయకట్టి ఇవ్వని ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుంది. మేము ఈరోజు మీకు నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, విడతల వారీగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. మేము పోయిన నెలనే సీఎం రేవంత్ రెడ్డి గారు నేను ఆ ప్రాజెక్టు అక్కడనే రివ్యూ చేసి టైం ఫ్రేమ్ పెట్టినాం. ఈ టైం ఫ్రేమ్లో ఇట్లా చేయాలి, ఈ టైం ఫ్రేమ్ చేయాలి, పూర్తి చేయాలని చెప్పి.